యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్త. వీడియో అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో ఎంతో శక్తివంతమైన దత్తస్తవాన్ని, దాని అర్థాన్ని తెలుసుకోబోతున్నారు. గానుగాపురంలో మొదటి రోజు దత్తస్తవం సామూహిక పారాయణం ఎంతో భక్తి శ్రద్ధలతో దైవానుగ్రహ వాతావరణంలో జరిగింది. స్వామి నడయాడిన సాక్షాత్తు గంధర్వపురంలో సామూహిక దత్తస్తవ పారాయణం ఎంతో అద్భుతంగా చేసుకున్నాము. దత్తభక్తుల్లో ఆనందం, దత్తుని మహిమ నిజంగా వర్ణించలేనిది. ఆయన కరుణ సరిహద్దులు లేనిది. ఈరోజు మొదటి పారాయణం ద్వారా మా అందరికీ ఒక కొత్త ఆధ్యాత్మిక యాత్రకు శ్రీకారం చుట్టిన భావన కలిగింది. ఒక్కో భక్తులు చేసే పారాయణం పవిత్రమే, కానీ అనేక మంది కలిసి ఒకే సమయంలో ఒకే చోటు కలిసి నూట ఎనిమిది సార్లు సామూహిక దత్తస్తవ పారాయణం, ఆ స్వరాలు ఒకదానితో ఒకటి కలిసి ఒక శక్తివంతమైన తరంగాన్ని సృష్టించాయి. ఫలితంగా వేగంగా వ్యక్తిగత పారాయణం కంటే సామూహిక పారాయణం వలన కలిగే ఫలితాలు చాలా ఎక్కువ ఉంటుంది. అందరూ ఒకే స్వరంతో శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణ కారణం సర్వరక్షాకరం వందే స్మతృగామి సనోవతు. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మతృగామి సనోవతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామి సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామి సనోవతు. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మతృగామి సనోవతు. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధరణం వందే స్మతృగామి సనోవతు. జన్మ సంసార బంధజ్ఞం స్వరూపానందదాయకం నిశ్రేయస పదం వందే స్మతృగామి సనోవతు. జయలాభ యశఃకామ దాతుర్దత్తస్య యస్తవం భోగమోక్షప్రదస్యేమం ప్రపటేత్ సుకృతీ భవేత్. మరి ఇంత శక్తివంతమైన దత్తస్తవానికి అర్థం కూడా తెలుసుకోవాలి కదా.
శ్రీ గణపతికి, సరస్వతీదేవికి నమస్కారాలు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి, వారి అవతారులైన శ్రీపాద శ్రీవల్లభ స్వామికి మరియు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వార్లకు, మన సద్గురువులందరికీ నమస్కారము. మొదటి లైను దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనోవతు. భక్తులకు కృపతో వరములను ప్రసాదించే మహాత్ముడు శ్రీ దత్తాత్రేయ స్వామి. ఆ స్వామి శరణు కోరిన వారి బాధలను తొలగిస్తాడు. తలచిన వెంటనే ఆదుకునే ఆ స్వామికి నమస్కరిస్తున్నాను. ఆ దత్తప్రభువు మనలను రక్షించుగాక. దీనబంధుం కృపాసింధుం సర్వకారణ కారణం సర్వరక్షాకరం వందే స్మతృగామి సనోవతు. ప్రపంచంలోని ప్రతి వస్తువుకు మూలమని భావించే వాటికి కూడా కారణమైనది ఆ స్వామి తత్వమే. సమస్త జీవులకు రక్షణ కల్పించేది ఆ దత్తస్వామే. తలచిన వెంటనే ఆదుకునే ఆ స్వామికి నమస్కరిస్తున్నాను. ఆ దత్తప్రభువు మనలను రక్షించుగాక. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణం నారాయణం విభుం వందే స్మతృగామి సనోవతు. వేడుకున్న వెంటనే కష్టాలలో ఉన్న వారిని ఆదుకునే దయాహృదయం కల ఆ స్వామి నారాయణుడు సర్వాంతర్యామి. తలచిన వెంటనే ఆదుకునే ఆ స్వామికి నమస్కరిస్తున్నాను. ఆ దత్తప్రభువు మనల్ని రక్షించుగాక. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామి సనోవతు. మనకు రాబోయే ఆపదలను సంకటములను నిరోధించే ఆ దత్తస్వామి ప్రపంచంలోని అన్ని శుభాలన్నింటికీ శుభమైనవాడు. అందరికీ శరీరంలోనూ మనస్సులోనూ కలిగే క్లేశములను దూరం చేసే ఆ దత్తస్వామికి నమస్కరిస్తున్నాను. ఆ దత్తప్రభువు మనలను రక్షించుగాక. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్త కీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామి సనోవతు. సచిదానంద స్థితిలో బ్రహ్మానందంగా ఉండే దత్త సద్గురువు ధర్మ సూక్ష్మాలలో నిష్ణాతుడు ఆయన. భక్తుల యొక్క కీర్తిని దినదిన ప్రవర్తమానముగా వర్ధిల్ల చేసేది ఆయనే. భక్తుల కోరికలను తీర్చగలిగే ఆ స్వామికి నమస్కరిస్తున్నాను. ఆయన మనలను రక్షించుగాక. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాప ప్రశమనం వందే స్మతృగామి సనోవతు.
పాపములను బురదతో పోల్చినట్లయితే అట్టి బురదను ఎండబెట్టే సూర్యుడే దత్తుడు. ఆయనే జ్ఞానమనే దీపమును మన బుద్ధితో వెలిగిస్తాడు. శారీరక, మానసిక, బాహ్య, అంతరంగికములైన బాధలను నివారించువాడు. స్మరించిన వెంటనే ప్రత్యక్షమయ్యే ఆ దత్తాత్రేయ స్వామికి నా నమస్కారములు. అట్టి దత్తప్రభువు మనలను రక్షించుగాక. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధరణం వందే స్మతృగామి సనోవతు. అన్ని రోగములను నిరోధించేవాడు, అన్ని పీడలను రూపుమాపేవాడు, మానసిక వ్యధలను ముందుగానే గ్రహించి నివారించేవాడు దత్తాత్రేయ స్వామి. ఆపదల నుండి రక్షిస్తూ స్మరించిన వెంటనే ఆదుకునే శ్రీ దత్తదేవునికి నా నమస్కారాలు. అట్టి దత్తప్రభువు మనలను ఎల్లప్పుడూ రక్షించుగాక. జన్మ సంసార బంధజ్ఞం స్వరూపానందదాయకం నిశ్రేయస పదం వందే స్మతృగామి సనోవతు. పుట్టుక చావు అనే సంసార చక్రంలో పడి కొట్టుమిట్టు ఆడుతున్న జీవులకు బంధము తొలగడమే మోక్షము. అది సిద్ధిస్తేనే వారికి ఆనందం శాశ్వతంగా లభిస్తుంది. దీనిని కలిగించగల సామర్థ్యము సద్గురువుకే ఉన్నది. ఆయనే దత్త సద్గురువు. ఆయన మనల్ని ఎల్లప్పుడూ రక్షించుగాక. చివర్లో జయలాభ యశఃకామ దాతుర్దత్తస్య యస్తవం భోగమోక్ష ప్రదస్యేమం ప్రపఠేత్ సుకృతీ భవేత్. ఎవరైతే ఈ దత్తస్తవమును ప్రతినిత్యం పఠించెదరో వారికి జయము, లాభము, కీర్తి కలుగుతాయి మరియు కోరికలు సిద్ధిస్తాయి. ఈ లోకములో ఇటువంటి అనేక ప్రయోజనాలను కలిగించడమే కాక చివరికి జన్మరాహిత్యమని మోక్షమును కూడా కలిగించే శ్రీ దత్తాత్రేయ స్వామిని ప్రార్థించేవారు ధన్యులు, కృతార్థులు.